బావా!
ఏమైంది ప్రీతి?
అమ్మ నాకు బలవంతంగా పెళ్లి చేయాలని ఫిక్స్ అయిపోయింది. రేపే గుళ్ళో మ్యారేజ్ అంట.
ఏంటి ప్రీతి, నువ్వు చెప్పేది నిజమేనా?
నిజమంటావేంటి బావా? నువ్వు లేకపోతే నేను బతకలేను. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో. మా అమ్మ మాత్రం నీకు ఇచ్చి పెళ్లి చేయనంటుంది.
ఏం మాట్లాడుతున్నావు ప్రీతి? మనమేనా బయట వాళ్ళమా? రేపొద్దున మనం లేచిపోతే మన గురించి మన బంధువులు ఏమనుకుంటారు?
ఎవరో ఏదో అనుకుంటారని మన ప్రేమను చంపుకుంటావా? ఇదంతా నాకు అనవసరం. ఇవాళ నైట్ 11ంటికి రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తా. వచ్చావో సరే సరే, లేదంటే అదే స్టేషన్లో నా శవాన్ని చూస్తావు.
మనసంత నీదే ప్రియా, విరహాన్ని
ఏరా, పావని ఊరి నుంచి వస్తానంది, వచ్చిందా?
లేదమ్మా.
ఏరా పెద్దడా, ఎందుకురా ఏడుస్తున్నావు?
ప్రీతి వచ్చిందమ్మా. తనకి బలవంతంగా పెళ్లి చేస్తున్నారంట. తన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపోమంటుంది.
ఎక్కడికో తీసుకెళ్ళడం ఏంట్రా?
అవునమ్మా, ఈ రోజు 11ంటికల్లా రైల్వే స్టేషన్కి రమ్మంది. తీసుకెళ్ళిపోతే చనిపోతానంటుంది.
తీసుకెళ్లే పని మాత్రం చేయకురా. మన ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంది. తెలుసో తెలియకో మాట్లాడింది. వాళ్ళ ఇంట్లో తీసుకెళ్లి అప్పచెప్పేసి మనం తర్వాత మాట్లాడదాం.
అలాగే అమ్మా.